ఇది నా మొదటి ట్రైన్ ట్రావెల్ వీడియో. నేను విజయవాడ టు బీదర్ మధ్య ట్రావెల్ చేశాను. అది Machilipatnam to Bidar super fast express. అది నైటు విజయవాడకి టెన్ థర్టీకి వస్తుంది. మార్నింగ్ అక్కడికి వెళ్ళేటప్పటికి, బీదర్కి వెళ్ళేటప్పటికి సెవెన్ థర్టీ అవుతుంది వయా సికింద్రాబాద్. ఈ ట్రైను ప్రతిరోజు ఉంటుంది మచిలీపట్నం టు బీదర్కి. అసలు నేను బీదర్కి ఎందుకు వెళ్ళానో ఈ వీడియోలో మీకు చెప్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి. Hi, welcome back to unique vlogger zero seven. నేను బీదర్కి వెళ్ళాను. ఎందుకు వెళ్ళాను అనేది మీకు చివరిలో చెప్తా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను గుంటూరు నుండి ముందు నేను విజయవాడకి వెళ్ళాను ట్రా బస్సులో. నాకు పబ్లిక్లోకి వెళ్ళి వీడియో తీస్తుంటే కొంచెం షై ఫీల్ అయ్యాను, కొంచెం భయం భయంగా తీశాను వీడియో. అలా పబ్లిక్లో వీడియో తీయటం ఫస్ట్ టైం నాకు. అలాగే ట్రా బస్సులో ఎలా తీయాలో నాకు ఐడియా లేదు. కొంచెం అటు ఇటు తిప్పుతా కెమెరాని తీశాను. ఆ బస్సు వాడు చిన్నగా తీసుకెళ్ళటం వల్ల నాకు జస్ట్ మిస్ అయింది, ట్రైను మిస్ అయ్యేది. అప్పటికి విజయవాడకి వెళ్ళేటప్పటికి టెన్ టెన్ అయింది నైటు. ట్రైన్ వచ్చేసి టెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది విజయవాడ నుంచి. అక్కడ అప్పటికి బస్ స్టాండ్కి వెళ్ళేటప్పటికి టెన్ టెన్ అవుతుంది. హడావిడిగా నేను ఆ స్టేషన్ దగ్గరే కాబట్టి హడావిడిగా వెళ్ళిపోయాను. నేను వెళ్ళే టయానికి కరెక్ట్గా టెన్ ట్వంటీ ఫైవ్ పిఎం అయింది. ఇంకా ట్రైన్ కూడా రాలేదు. ట్రైన్ వచ్చినా హాఫ్ అన్ అవర్కి బయలుదేరింది, అంటే నైటు లెవెన్కి బయలుదేరింది ట్రైన్ విజయవాడ నుంచి. మీకు ఒక విషయం చెప్పాలి, ఈ ట్రైన్కి ఎనీ టైం ఎవ్రీ డే ఖచ్చితంగా క్రౌడ్ ఉండిద్ది. ఎందుకంటే నేను నెల క్రితం టికెట్ బుక్ చే బుక్ చేస్తేనే నాకు అప్పటికి థర్టీ అవైలబుల్, ఫార్టీ అవైలబుల్ అని చూపించింది. అప్పటికి నేను వీడియో తీసాను, క్రౌడ్ ఎంత ఉంటారు ఏందనేది ఐడియా లేక నాకు. తీరా చూస్తే దాదాపు ఆ ప్లాట్ఫామ్ మొత్తం ఫుల్ అయిపోయి ఉన్నారు. నేను రిజర్వేషన్ చేయించుకున్నాను కాబట్టి నాకు బెర్త్ దొరికింది, మిడిల్ బెర్త్ ఇచ్చారు. హ్యాపీగా నేను జర్నీ చేశాను. కానీ మచిలీపట్నం నుంచి వచ్చేటప్పుడు ఎక్కువ మంది అక్కడ ఎక్కేస్తారు. విజయవాడలో ఫుల్ క్రౌడ్ వచ్చేస్తుంది ఇంకా. ఎందుకంటే ఈ ట్రైను సికింద్రాబాదు పైనుంచి వెళ్తుంది కదా, ఆ సికింద్రాబాద్ ఎక్కువ మోస్ట్లీ దిగేస్తారు. వాళ్ళకి మార్నింగ్ అక్కడికి వెళ్ళేటప్పుడు ఫోర్ అవుతుంది. వాళ్ళు ఏమన్నా వేరే చోటుకి వెళ్ళటానికి కానీ వేరే ప్రాంతానికి వెళ్ళటానికి ఈజీగా ఉండేది కాబట్టి ట్రైన్ని చూస్ చేసుకుంటారు ఎక్కువ మంది. ఈ ట్రైన్ కూడా చాలా అంటే చాలా క్లీన్గా ఉంది. ఈ కొత్త ట్రైన్ అనుకుంటా ఇది. వాష్రూమ్స్ కానీ బెర్తులు కానీ ట్రైన్ మొత్తం చాలా క్లీన్గా ఉంది. నేను ట్రైన్లో కూడా వీడియో తీసుకున్నాను.
చాలా అంటే చాలా క్లీన్గా ఉండటం వల్ల. ఫోర్ థర్టీకి వెళ్ళి సికింద్రాబాద్కి ట్రైన్ చేరిన తర్వాత అక్కడ దాదాపు చాలామంది దిగిపోయారు. అక్కడ నేను అప్పటికి మెలకువ చూస్తే ఆ ట్రైన్లో ఎవరు లేరు అసలు. ఆ తర్వాత లింగంపల్లి, ఆ తర్వాత జహీరాబాదు, ఆ తర్వాత నెక్స్ట్ బీదరే. అయితే ఆ సికింద్రాబాద్ తర్వాత చాలామంది దిగిపోయారు, ఇంక లేరు. ఇక లింగంపల్లిలో అప్పటికి నేను నిద్ర వస్తున్నా పనుకుని లెగిసి చూస్తే, ఆ నిద్ర వచ్చింది పనుకున్నా, లే తర్వాత లేచి చూస్తే ఆ లింగంపల్లిలో కూడా చాలామంది దిగిపోయారు. ఆ తర్వాత వీడియో బయట తీసుకుంటూ ఉన్నాను సన్ రైజ్ అవుతుందని. ఇంకా ట్రైన్లో ఉంది నేను ఇంకొక అతనే, అంటే ఆ భోగిలో ఉంది. నాకు తెలిసి ఆల్మోస్ట్ అన్ని భోగులు ఖాళీ అయిపోయినట్టున్నాయి. ఆ ఖాళీగా ఉన్న కోచ్లను చూసి నాకు ఒకటి గుర్తొచ్చింది. అదేంటంటే ట్రైన్ టు బూసాన్ అనే మూవీలో జాంబీలు వచ్చి ఆ ట్రైన్లో ఉన్న అందరినీ చంపేస్తుంటే అందరు దిగి వెళ్ళిపోతున్నప్పుడు ట్రైన్ అంతా ఖాళీ అయిపోతుంది కదా. అలా ఇందులో అవసరం లేదు, లింగంపల్లి రాగానే ఆటోమేటిక్గా అందరు దిగిపోతారు. ట్రైన్ అంతా ఖాళీగా ఉంటుంది బీదర్ దాకా. ఆల్మోస్ట్ నేను వన్ అండ్ హాఫ్ అవరు ఒక్కనే ఆ భోగిలో జర్నీ చేశాను బీదర్ దాకా. ఎవరు లేరని చెప్పి నేను ఇంకా భోగిలు మొత్తం వీడియో తీసుకుంటూ ఆ మిర్రర్ దాకా వచ్చి ఆ మిర్రర్ దగ్గర వీడియో తీసుకుంటున్నాను. ఇక నాకు బోరు కొట్టేసింది, మొత్తం అటు ఇటు తిరుగుతున్నాను. ఎప్పుడో స్టేషన్ వచ్చిద్దా ఎదురు చూశాను. ఇక దాదాపు స్టేషన్కి వచ్చేసాను. ఇంకా ఆ బీదర్ స్టేషన్ రాగానే వీడియో తీసుకోవాలనిపించింది. ఆ ట్రైన్ కరువు తిరగటం కానీ, ఆ కరువు తర్వాత బీదర్ స్టేషన్ బోర్డు కనబడటం కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను చూసి. నేను ఇది ఫస్ట్ టైం ఇలా వీడియో తీయటం, నాకైతే ఎలా కుదిరిందో నాకైతే తెలియదు, కానీ మీరే కామెంట్లో సెక్షన్లో కామెంట్ చేయాలి ఎలా తీయచ్చు ఏందనేది నాకైతే ఐడియా లేదు. ఏదో నాకు వచ్చిన రీతిలో చేశాను. నేను ఇదే ఫస్ట్ టైం బీదర్కి వెళ్ళటం. స్టేషను దిగిన తర్వాత స్టేషన్ అంతేమి నాకేం నచ్చలేదు. ఉన్నదే మూడు ప్లాట్ఫామ్స్ దాని మీద. కొత్తగా కడుతున్నారు, ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది అటు ఇటు. వీడియో తీద్దాం అనుకున్నా కానీ నాకే అంత బాగాలేదు కదా స్టేషన్ అంటే తీయలేదు. ఇంకా అలా బయటికి వెళ్ళిపోయాను ఆటో ఎక్కుదామని. బీదర్ అనేది డిస్టిక్ హెడ్ క్వార్టర్. అక్కడ ఎయిర్పోర్ట్ ఉంది. అలాగే అక్కడి నుంచి మహారాష్ట్రకి చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. మహారాష్ట్ర కర్ణాటక బోర్డర్ అనమాట ఇంకా అది. అక్కడ నుంచి సోలాపూరు దాదాపు వన్ టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే నాందేడ్ కూడా చాలా దగ్గర అక్కడ నుంచి బీదర్ నుంచి వెళ్ళటానికి. ఇంతకీ ట్రైన్ టికెట్ ఎంతో చెప్పలేదు కదా మీకు. విజయవాడ టు బీదర్కి త్రీ ఫిఫ్టీ రూపీస్ స్లీపర్ కోచ్కి, జనరల్ కోచ్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది.
వీకెండ్లో వెళ్ళే పని అయితే ఖచ్చితంగా రిజర్వేషన్ చేయించుకోండి. లేదంటే జనరల్లో వెళ్ళే పని అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పడతారు. సరే, నేను ఇప్పుడు బీదర్లో దిగాను. దిగిన తర్వాత అక్కడి నుంచి ఒక ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో హుమ్నాబాద్ అనే ఊర్లో ఊరికి వెళ్తున్నాను. అక్కడ ఒక మానిక్ పబ్లిక్ స్కూల్ అని చెప్పే స్కూల్లో మా పెద్ద అబ్బాయి చదువుకుంటున్నాడు. మా పెద్ద అబ్బాయికి అక్కడ ఫ్రీ సీట్ రావటం అక్కడ జాయిన్ చేశాము. ఆ స్కూల్ వచ్చేసి నైన్టీన్ సెవెంటీ టూలో ఎస్టాబ్లిష్ చేశారు. ఆ స్కూల్ మొత్తం చాలా గ్రీనరీగా ఉంటుంది. మనం ఏ టైంకి వెళ్ళినా ఎనీ టైం అక్కడ వెదర్ చాలా కూల్గా ఉంటుంది. ఈ స్కూల్లో sports plus education main priority. అక్కడ స్పోర్ట్స్ సంబంధించిన ఆల్ కేటగిరీస్ గ్రౌండ్స్ అన్నీ ఉన్నాయి అక్కడ. అవన్నీ మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ అప్పటికి టైం అయిపోతుంది. ఆ పిల్లలు వన్ థర్టీ కల్లా బయటకు వస్తారని చెప్పి అనౌన్స్ చేశారు. అందుకని అక్కడ కూర్చున్నాను అనమాట, ఎటు వెళ్ళకుండా. మరి ఆ హుమ్నాబాద్ నుంచి అక్కడ మాణిక్ నగర్ అని అక్కడ ఏరియా ఉంటుంది, అక్కడ ఉంటుంది ఆ స్కూలు. ఈ మాణిక్ నగర్కి హుమ్నాబాద్కి మధ్యలో అంతా ఫారెస్ట్ లాగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఏరియా కూడా. ఆ ఏరియాలో దసరా బాగా చేస్తారని విన్నాను. అందుకని ఆ స్కూల్ వాళ్ళు వన్ మంత్ లీవ్స్ ఇచ్చారు దసరా ఫెస్టివల్కి. దసరా దీపావళికి రెండు కలిపి ఇరవై ఆరు రోజులు సెలవు ఇచ్చారు. సరే, మేము ఆ స్కూల్లో మొత్తం తిరిగి మొత్తం చూసేసాం. ఇంకా రిటర్న్ రిటర్న్ అయ్యాము. రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత బీదర్కి అక్కడ అక్కడ బీదర్ దగ్గరలో ఎయిర్పోర్ట్ ఒకటి ఉంది. ఆ రన్వే దగ్గర నుంచి ఎయిర్ క్రాఫ్ట్స్ పైన రౌండ్లు వేస్తున్నాయి. అవి కూడా వీడియో తీశాను. అవి చాలా అంటే చాలా తక్కువ హైట్ వెళ్తున్నప్పుడు ఫస్ట్ టైం నేను చూడటం, నేను కానీ మా అబ్బాయి కానీ ఫస్ట్ టైం చూడటం అవి. అందుకని అవి వీడియో తీశాను. ఇంకా మేము రిటర్న్ అయిపోయాము విజయవాడకి. నా ఈ ట్రైన్ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే నా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.